పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే
అందరికీ ప్రైజ్ the lord. మేము ఈరోజు అరకు ప్రాంతం బల్లి మామిడి అనే గ్రామానికి వెళ్ళబోతున్నాం. ఇదిగో వైజాగ్ నుండి ఇప్పుడే ట్రైన్ దిగి ఆటోల్లో మా యొక్క లగేజ్ సహోదరులు సర్దుతున్నారు. ఇంచుమించుగా 30 కిలోమీటర్లు ప్రయాణం చేయవలసి ఉంది. బల్లిమామిడి నుండి మరొక గ్రామానికి సాయంత్రం ప్రయాణం చేస్తున్నాం. ఈ ఆటో కూడా సువార్త ప్రయాణం కొరకు సిద్ధపరుస్తున్నారు.
చెయ్యాలి. ప్రజలందరూ ప్రభుని నమ్మాలి, పరలోకమే ఉన్నదని తెలియాలి. మరణించిన మనిషికి బ్రతుకు ఉందని మహనీయులకు తెలియాలి. క్రీస్తు ద్వారానే స్వర్గముందని ప్రతి మనిషి తెలుసుకోవాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి.
పెందలకడ నీవు లేచి అందరితో నీవు కలిసి క్రీస్తు మరణం పునరుత్థానం ప్రకటించుచు పనులు చేస్తూ అందమైన లోకముందని ఆయుష్ ప్రభుకై ఖర్చు చేసి నిత్య జీవం పొందుకొనుమని ప్రకటించుచు సాక్షార్థమై క్రీస్తేసులా ప్రభుని ఘనపరిచి జీవితంలోనా మాదిరి చూపి నిందారహితుడవై క్రియలు చేయుచు సత్యముగా బ్రతకాలి. ఎదుటి వారికి మేలు చేయుచు కీడు చేయక బ్రతకాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి. పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి.
రాజా.
Ar nawu Chinnaraju bole.
మనిషికి పుట్టినది మొదలుకొని చచ్చిపోయేంత వరకు కూడా ఈ భూమి మీద శరీరానికి ఒక రక్షణ ఉంది.
Bole ଏ ଭୂଇଁ ଉପରେ ଆମୁ ଜନମ ହେଲା ତେନୁଞ୍ଚି ଏତି ପ୍ରତି ଗୋଟେ ଲୋକକେ ଗୋଟେ ରକ୍ଷଣ ବୋଲବାଟା ଅଛି।
మనం ఎండలో వెళ్తున్నప్పుడు
ଆମୁ କାରାତେ ଯାଇତେରଲା ବୋଲେ
వడదెబ్బ తగలకుండా
ସେ ଜାତ ପାନି ନ ପାଇତେ
మనం సొమ్మసిల్లిపోకుండా
ଆମୁ ପ୍ରୟାସ ପଡ଼ୁପା ନ ହେଇତେ।
వెనకదలు ఏం తీసుకెళ్తామండి?
ପସିଲ ଆମୁ କାଟେ ନେବୁ?
మనకి నేరుగా ఎండ పడకుండా వీలైనంత వరకు గొడుగు గాని లేకపోతే ఏదైనా క్లాత్ గాని తీసుకువెళ్తాం.
ଏବେ ବଟ୍ଟା କାରା ପାଇତେରଲା ବୋଲେ ଆମୁ କାଟେ ନେବୁ ବୋଲକଲେ ଆମକେ చక్కగా ରହିବାର ବୋଲିକରି ଆମର ମୁଣ୍ଡେ କାରା ନ ପାଇବା ପାରା ରହିବାର ବୋଲି କହିଲେ କାଟ ନେବାର ଆମ ସତର୍କି କାଇଟାକି ଆମ ଦାରି କରି ନେବୁ।
అలాగే కొండ ప్రాంతాలు వెళ్తున్నప్పుడు మన కాళ్ళకు ముళ్ళు గుచ్చుకోకుండా మనం కాళ్ళకి నేలకి మధ్యలో ఒకటి అడ్డుగా ఉంచుతున్నాం. ఏంటండి అది? ఏంటండి?
ଏବେ ଆମ ଡଙ୍ଗର ବୋଲେ ଡଙ୍ଗର ମନକେ ଯିବା ବୋଲେ କି ନହେଲେ କଣଟେ କି ପ୍ରୟାଣ କରିବା ବୋଲେ କି ଆମର ଗୋଟକେ ଗୋଟେ କଣ୍ଟା ନ ପାଇତେ ଆମ చక్కగా ବୋଲେ କହିଲେ ବୋଲ ର ବୋଲେ କରି ଆମ କାଟା ଆମର ପାଦାଲତେ ସମୟବୁ ଗୋଟେ ଜୋడు।
జోడు ఉంచుతున్నాం కదా. అలాగే వంట వండుతున్నప్పుడు మన చెయ్యి కాలిపోకుండా మధ్యలో ఆ తెపాలు పట్టుకోవడానికి మనం ఒకటి పట్టుకుంటాం. ఏంటండి అది?
ଏବେ ଆମ ରାନ୍ଧବା ବୋଲେ ଗୋଟେ ନନି ପିଲାମାନେ କାଟ କରିବା ବୋଲେ ଆନ୍ଦନ ବସାଇବେ, ବସାଇଲା తర్వాత ବୋଲ କୋକିରଲା తర్వాత ଉତରାଇବାଲ କାଟ ଧରବାଇ ଗୋଟେ ଗରଣ୍ଡା କି କାଟକେ ଦାରି କରି ସେ ଲୋକ କାଟ କରି ଉତରାଇବା।
ఈ ప్రయాస అంతా మనం దేనికి చేస్తున్నాం?
ଏ ପ୍ରାୟ ଏଟା ସବେ ପ୍ରୟାସ ଏ ପ୍ରୟାସ ବୋଲେ ଆମ କାଟକେ କରିଟଲୁ।
మన ప్రాణానికి హాని కలగకుండా మన ప్రాణాన్ని రక్షించుకోవడానికి చేస్తున్నాం.
ବୋଲେ ଆମର ଗାଗଡ଼କେ ଏଟା ମନୁ ଏ ଦెబ్బ ନ ପାଇବା ପାରା ଆମ ଚକା ଚକା ବେଟିବା କରିବାକେ କରିଟଲୁ।
దెబ్బ తగిలిందంటే మనం కట్టు ఎందుకు కడుతున్నాం? రక్తం పోతే ఎక్కువగా సమస్యలు పడిపోయి ప్రాణం పోయే స్థితిలో కూడా వెళ్తాం.
ଏବେ ଗୋଟେ ମାଟ ପାଇଲା ବୋଲେ ଆମ କାଟକେ ଆବ୍ବା ଏ ଗାଁव ଯାଇ ମାଟ ଏତେ ମାଟ ପାଇଲା କାଟ ମାଟକେ କାଟେ ମିଶେ ବାନ୍ଧବାର ବୋଲେ କରି କାଇକେ ଆମ ବାନ୍ଧିବୁ।
ఈ ప్రయాస అంతా మన ప్రాణం రక్షించుకోవడానికి చేస్తున్నాం.
ଏଟା ଆମର ସବେ ଆମୁ ମେଲ ବୋଲେ କହିଲେ ଆମୁ କାପାଡୁ କରିବା କେତେ ଆମୁ ଏଟା କରବାର ରହିଛି।
ఈ మనుషులందరికీ భూమి మీద ప్రాణం పోసింది ఎవరంటే ఆ దేవాది దేవుడు మాత్రమే. ఆయన పేరు దేవుడు అంతే ఫస్ట్.
ଏ ବହି ଉପରେ ତୋକେ ଜୀବନ ଦେଲାଟା, ତୋକେ ଜନ୍ମ ଦେଲାଟା ଯଦି କଣଟା ବୋଲେ
దేవుడు ఫస్ట్ మనకి మరణమే లేని జీవితాన్ని ఇచ్చాడు.
ବୋଲେ ଆମକେ ମରଣ ବୋଲେ କହିଲେ ଗୋଟେ ମରଣ ନଇତେ ଆମକେ ଗୋଟେ ଜୀବିତ ବୋଲବାଟା ଦେଲା।
దేవుడు చెప్పినట్టుగా మనం జీవిస్తే మనకు మరణమే లేని జీవితం ఉన్నది.
ବୋଲେ ଆମୁ ମହାପ୍ରଭୁ କଥା ମହାପ୍ରଭୁ କାଇଟା କହିଲା କି ସେଟା ଶୁଣିକରି ଆମୁ ଜିଇଲେ ସେ ମରଣ ବୋଲବାଟା ଆମକେ ନାଇଁ।
మానవులు తమ యొక్క స్వంత నిర్ణయాలు తీసుకొని తమ యొక్క సొంత ఆలోచనలతో దేవునికి వ్యతిరేకమైన పాపం చేశారు.
ଏବେ ମାନవాడు ବୋଲି କହିଲେ ଗୋଟେ ଲୋକମତେ କଥା ନ ଶୁଣତେ ସେ ଲୋକ ଗୋଟେ ଲୋକ କହିଲା କଥା ଗୋଟେ ଲୋକ ନ ଶୁଣତେ କାଟ ହେଲେ ବେଗୁ ତେ నుంచి ଦୂରୀ ହୋଇଗଲା।
ఇలాగా మనిషి దేవునికి దూరం అయ్యాడు అనమాట, భూమి మీదకి వచ్చేసాడు.
ଏ ନୋର ମିଶା ମହାପ୍ରଭୁ నుంచి నోరుతే నుంచి కాటలు విడుదల ହୋଇଗଲା ବୋଲି କହିଲେ ଦୂରୀ ହୋଇଗଲା।
అయితే వచ్చిన మనిషి నిత్యము కూడా తాను బ్రతకాలని ఆశపడుతున్నాడు.
ଆଇଲା ନୋର ବୋଲବା ବ୍ୟକ୍ତି ବୋଲି କହିଲେ ପ୍ରତିଦିନ ମିଶା ଜୀବାର ବୋଲି କରି ତାର ସଙ୍ଗେ ରହିବାର ବୋଲି କରି ଆଶା ପଡ ପାଇଲା
సంతోషంగా బ్రతకాలి, పిల్లలతో సంతోషంగా బ్రతకాలి అని ఆశపడుతున్నాడు.
ବୋଲେ ସବେ ଲୋକର ସଙ୍ଗେ సంతోషంగా ରହିବାର, ମାଇଜି ମନର ସଙ୍ଗେ సంతోషంగా ରହିବାର, కుటుంబం ସଙ୍ଗେ సంతోషంగా ରହିବାର, అన్నదమ్ముల ସଙ୍ଗେ సంతోషం ରହିବାର ବୋଲି କରି ସେ ମହାପ୍ରଭୁ ଏ ଲୋକନ୍ତେ ଆଇଲା।
అయితే మనిషి జీవితంలో ఈ భూమి మీదకి వచ్చినా సంతోషం లేదు.
ମହାପ୍ରଭୁ ନୋର ମନକେ ପରଲୋକం నుంచి ମହାପ୍ରଭୁ ଆଇଲା గాని ఏ నోరు మోనకే సంతోషం బొలబాట తగు హృదయంతే నాయ్, ఆనందం బొలబాట నాయ్.
ఎందుకు లేదంటే వారు తమ హృదయంలో దేవుడికి చోటు ఇవ్వలేదు.
କାଇକେ ସେ ଲୋକ ଦୂରୀ ହୋଇଲାଇ ବୋଲି କହିଲେ ତାକର ହୃଦୟ ଯାଇକରି ମହାପ୍ରଭୁ ସ୍ଥାନ ବୋଲଟା ଗୋଟାକୁ ଦେଲାଇ ନାହିଁ।
ఆ హృదయంలో చోటు ఇవ్వాల్సింది ఎవరికంటే దేవుడికి ఇవ్వాలి. దేవునికి హృదయంలో చోటు ఇవ్వకపోవడం వల్ల మనిషికి దేవుడికి దూరం ఏర్పడింది.
ବୋଲେ ତାର ହୃଦୟ ମୁଁ ମହାପ୍ରଭୁକେ ନ ଦେଲା ପାଇଁ ସେଠି କାଟ ହେଲା ବୋଲି କହିଲେ ଦୂରୀ ହୋଇଗଲା। ସେଠି ଦୂରୀ ହେବାର ନାହିଁ ଗାନି ମହାପ୍ରଭୁକେ ସେଠି କାଟ କଲା ବୋଲେ ଦୂରୀ କରିଗଲା।
అందుకే మనిషి ప్రతిదాన్ని రక్షణ ఎత్తుక్కుంటున్నాడు అనమాట. ఈ భూమి మీద ఎలాగైనా బ్రతకాలి, నేను ఎలాగైనా బ్రతకాలి, నా ప్రాణాన్ని దక్కించడానికి ఏదైనా మందు ఉందా, లేకపోతే నా ప్రాణాన్ని అదే బ్రతికించడానికి ఏదైనా మందు ఉందా, లేకపోతే ఇలా రకరకాలుగా పలు మార్గాలను ఏర్పాటు చేసుకుంటున్నాడు.
అము ఏ భూమి ଉପରେ ଯିବା ବୋଲି କହିଲେ ମଣିଷ ଗୋଟେ ବାଟୁ ଖୋଜିట్లా କାଟ ବୋଲି କହିଲେ ଆମୁ କଷ୍ଟପଡୁ ପାଇବୁ। ଏବେ ତାସ କରିଟଲୁ କାଇଟାକେ ଆମୁ କେନ୍ତା ରହି କରି ଯିବୁ, କେନ୍ତା ରହିବାର ଆମୁ ଯିବାର ବୋଲି କହିଲେ କାଟେ କରବାର ବୋଲେ ଆତୃତା କରି ଆମୁ ପାଇଟି କରିଟଲୁ। ଆମୁ ସେଟା ପାଇଟି କଲେ ସେ କଥା ଆମୁ କାଇ କରି ଆମୁ ଏ ଲୋକନ୍ତେ ଯିବୁ।
కానీ మనలో ఉన్న పాపం మాత్రం మనకి మరణాన్ని తెచ్చి పెడుతుంది. ఎందుకనగా మనిషి పాపం వలన మరణిస్తాడు.
ବୋଲେ మనిషి బొలవట పాపు కాటు కొరిసి బొలుకులే మరణం బొలవట ఐసి అనమాట.
ఈ మరణం వల్ల నిత్య నరకంలోనికి వెళ్తాం. నరకం అనేది ఇంకో స్థలం ఉంది.
ଗୋଟେ ଲୋକ ନ ଶୁଣିଲେ ମହାପ୍ରଭୁ କଥା ନ ଶୁଣିଲେ ଏ మరణం బొలబట కాట బొలుకులే చెట నరకంతే అము జిబరు ఇసి.
మనం ఇక్కడ వండుతున్నప్పుడు మన చెయ్యి కాలిపోకుండా క్లాత్ అడ్డు పెడుతున్నాం. దాన్ని తప్పించుకోవడానికి ఆ కాలిపోయింది మనకి కాలకుండా ఉండడం కోసం తప్పించుకోవడానికి క్లాత్ అడ్డు పెట్టి తీస్తున్నాం.
అము କେତେ ଗାଇତେ ରାନ୍ଧବା ବୋଲେ କେତେ ଗାଇତେ ଆମର ହାତ ନ ପଡ଼ତେ କେତେ ଗାଇତେ ଚାକା ବେଟୁପା କରି ଇଟଲୁଙ୍କି କେନ୍ତାର ସେ ନ ପଡ଼ତେ ଆମୁ ଜାଗ୍ରତା ପାଡୁ ପାଇବା।
దేవుడు కూడా మనిషి పడే ప్రయాసను చూసి వారికి ఎలాగైనా జీవాన్ని పోయాలని చెప్పి మరలా వారు దూరం అయిపోయినా సరే మన దేవుడు మన తండ్రి కాబట్టి ఆయన మనల్ని ప్రేమించి ఈ భూమి మీదకి మానవ రూపంలో వచ్చాడు.
ఏ లోకు కెంతర మీసా ఏ లోకు పాడు ఇబర్నాయ్ ఏ లోకు నశించ జిబర్నాయ్ బలి కొరి సిద్ధ కాటి కొలా బలి సెది జాయ్ కొరి తోకే కొజ్జి కొరి ఐట్లా.
మనం పాపం చేసి దూరం అయిపోయినా దేవుడు మనల్ని ప్రేమించి తన కృప చూపించి భూమి మీదకి తానే మనిషి రూపంలో వచ్చాడు.
అము కెత్తగైతే మాపురికే స్థానం నోదలకు మిసగాని మాపురికే అము ప్రేమించ నోకలకు మిసగాని చెది కాటే కొరిట్లా బలి తువి ప్రేమించ నోకల మిసగ చెది ప్రేమించ కొరి తోర్లోకే ఐట్లా.
గొప్ప గొప్ప సభలు చేసి వేల మందిని కూర్చోబెట్టి తండ్రి ప్రేమను తెలియజేసి.